బేసిక్గా మనం రెగ్యులర్గా ఏదో ఒక ప్రాబ్లంతో అయితే మనం ఫేస్ చేస్తూనే ఉంటాం కదా. అంటే స్ట్రెస్ లెవెల్స్ కానీ, లేకపోతే బీపీ షుగర్స్లో కానీ, హార్ట్ రిలేటెడ్ కానీ, thyroid ఇలాంటివి చాలా ఎక్కువగా మనం ఫేస్ చేస్తూనే ఉంటాం. బట్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది, ఎలాంటి మెడిసిన్ యూస్ చేయాలి, ఇలాంటి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. బట్ మెడిసిన్తో సంబంధం లేకుండా నా ఫుడ్ మీరు తినండి, ఆరోగ్యంగా ఉండండి అంటున్నారు. అంటే ఈ పాటి మీ అందరికీ అర్థమైపోయింది కదా. ఎస్, సో నేనైతే ఈరోజు arogya diet దగ్గరికి వచ్చేసాను. బట్ మరి ఈరోజు ఉన్న మరి పర్సన్ యొక్క ప్రాబ్లం ఏంటి, అసలు అతనికి ఎలాంటి ప్రాబ్లం ఉండింది? నాకు తెలిసి అయితే సివియర్గా బ్యాక్ పెయిన్ ఉండింది, కొంచెం స్ట్రెస్ లెవెల్స్ కూడా చాలా ఎక్కువ అని చెప్పి నేనైతే వినడం జరిగింది. బట్ అతనితో మాట్లాడే ముందు మన Arogya diet managing director Lakshman Pudi సార్తో మాట్లాడి తర్వాత క్లయింట్తో మాట్లాడేద్దాం. Hello sir, welcome to Suman TV.
ఆహారం మాది, ఆరోగ్యం మీది.
ఆహారం మీది, ఆరోగ్యం మాది.
మాది. కరెక్ట్.
సార్ ఈరోజు ఏంటి స్పెషల్స్? సండే కదా.
ఈరోజు నాటుకోడి, పందెం కోడి తాడేపల్లిగూడెం నుంచి తెప్పించాం. ఆ పందెం కోడి నెక్స్ట్ గారెలు, న్యాచురల్ గారెలు అందరికి పెట్టాం.
అందరికీ అదే పంపించారు, నాటుకోడి ప్లస్. సార్ ఎన్ని కోళ్ళు వేసారు సార్?
4 కోళ్ళు
సో మొత్తానికైతే నాటుకోళ్ళు విత్ చిల్లిగారులు.
నాటుకోళ్ళు. hyderabad వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అంత మంచి కోడి దొరకడం మాకు.
ఎవరైనా సరే హాస్పిటల్కి వెళ్తే ప్రతి ఒక్కరికి అరే బాబు ఇది తినకండి, అరే బాబు ఆయిల్ తినకండి, అరే బాబు ఇలాంటి ఫుడ్ తగ్గించండి, ఆరోగ్యంగా ఉంటారు, ఫిజికల్ యాక్టివ్ ఇంపార్టెంట్ అంటారు. మీరేంటి సార్ కడుపు నిండా ఆహారం మాది, ఆహారం మాది, ఆహారం మాది, ఆరోగ్యం మీదని ఫుల్ పెడుతూనే
డప్పు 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 కొట్టుకొని చెప్పేస్తున్నాను అనమాట. తినండి.
ఉన్నారు ఇక్కడి వరకు వచ్చే విధంగా.
6 గారెలు పంపించాను ఒక్కొక్కరికి ఇవాళ. తినండి, కడుపు నిండా తినండి, ఆరోగ్యం.
అర్జెంటుగా ముందు కెమెరాలు క్లోజ్ చేయండి రా, ముందు మనం కూడా తినేద్దాం. Yes, super. So మరి ఒకసారి అయితే నేను డైరెక్ట్గా పర్సన్తో హలో సార్,
సార్తో మాట
హాయ్.
నమస్తే.
నమస్తే.
సో ఏంటి ప్రాబ్లం? చూస్తే చాలా హెల్తీగా చాలా బాగున్నారే మీరు.
అంటే అంతకుముందు ఇంత హెల్తీగా లేనండి.
ఓకే
ఇక్కడికి వచ్చిన తర్వాత హెల్తీ అయ్యాను.
ఓకే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏం చేస్తుంటారు?
నా పేరు చిరంజీవి అండి. వెస్ట్ గోదావరి ఏలూరు నుంచి వచ్చానండి.
ఓ, అంటే మీరు బేసిక్గా ఏలూరు మీది, hyderabad కాదు.
బేసిక్‌గా ఏలూరు. కాదండి, లోకల్ కాదు. ఆంధ్రప్రదేశ్ ఏలూరు అండి. West Godavari.
okay Okay okay, అంటే మాది ఆంధ్రప్రదేశ్.
హ్మ్. అవును.
అంటే arogya diet food మీకు అక్కడి వరకు ఎలా వస్తుందని?
అక్కడ వరకు ఎలా వస్తుందంటే నేను వచ్చి సార్ దగ్గర నుంచి ఫుడ్ తీసుకెళ్తానండి. తీసుకెళ్తే ఒక 1 మంత్‌కి ఆ ఫుడ్ సరిపోతుంది. 1 మంత్‌కి
Oh okay,
కిట్టు
సరిపడా కిట్ ఉంటది.
ready to cook kits.
ఆ!
అంటే ఒక ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నారు, స్టే చేశారు కదండి.
ఒక 10 డేస్ ఇక్కడ ఉన్నానండి.
Okay,
అప్పుడు సార్ పంపించిన ఫుడ్ తినగలనా లేదా అని చెప్పి టెస్ట్ చేశాను.
oh 10 days test చేసుకున్నారు.
ఆ టెస్ట్ చేసిన తర్వాత చాలా బాగా అనిపించింది. ఒకవేళ ఏమైనా ఎనర్జీ తగ్గుతుందేమో ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల అనుకున్నాను. కానీ ఇదివరకు కన్నా కూడా బాగా యాక్టివ్‌గా ఉన్నాను. కంపల్సరీ వాడాల్సిందే నేను ఇదని చెప్పి స్టార్ట్ చేసి
ఆ ప్లేస్లో బ్లషింగ్ తెలిసిపోతుంది.
ఒక 1 మంత్ తర్వాత 10 డేస్ ఫస్ట్ వాడానండి. తర్వాత 1 మంత్ కిట్ తీసుకెళ్ళాను. 40 డేస్ వాడాను ఇప్పుడు నేను.
ఓకే,
40 డేస్ తర్వాత మళ్ళీ కిట్ తీసుకోవడానికి వచ్చాను.
40 డేస్ తర్వాత. ఓకే, సో ఫస్ట్ మీరు ఒక 10 డేస్ ఫుడ్ టెస్ట్ చేశారు కదా, నాన్ వెజ్ పంపించారా మీకు?
40 డేస్ తర్వాత. అవునండి. లేదండి, ఫస్ట్ నాన్ వెజ్ పంపించలేదు.
నాన్ వెజ్ పంపించలేదు.
ఫస్ట్ ఎందుకు నాన్ వెజ్ పంపించలేదంటే నాకు కొద్దిగా ట్రైగ్లిజరైడ్స్ బాగా హైలో ఉందండి.
ఓకే.
367 ఉందండి.
Oh my God.
362.
ఈయన రిపోర్ట్ నాకు ఈ టెస్ట్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్ నేను మా వెస్ట్ గోదావరి ఏలూరులో మా డాక్టర్కి పెట్టాను. అయ్యో అంత ఎక్కువగా ఉంది, నువ్వు అర్జెంటుగా వచ్చేసి నీకు ఇమీడియట్గా ట్యాబ్లెట్ వేయాలన్నాడు.
అంటే హార్ట్ స్ట్రోక్ నెక్స్ట్.
హార్ట్ ప్రాబ్లం అవుతుంది, అంత ఉండకూడదు, యాక్చువల్గా అది 150 దగ్గర ఉండాలి, అది నీకు చాలా ఎక్కువగా ఉంది అని అంటే అప్పుడు సార్ దగ్గరికి వచ్చాను. సార్ దగ్గరికి వచ్చిన తర్వాత సార్ ఎంత ఎక్కువ ఉంది అని అంటే ఇప్పుడు డాక్టర్స్ కంగారు పడుతున్నారు, ఎలా అంటే నాకు వదిలే, నేనున్నా, నేను తీసేస్తాను, తీసేస్తా అన్నారు. ఏం తీసేస్తారు అనేది నాకు అర్థం కాలే.
అమ్మో.
కానీ ఆయన తీసేస్తారు అనేది చెప్పిన ధైర్యంకి నేను వితౌట్ మెడిసిన్ ఆయన ఫుడ్ వాడాను. ఆయన ఫుడ్ వాడితే నేను 132 అండి.
ఎస్, ఆ ఉన్న డిసీజ్ని పంపించేశారు.
నేను నిన్న టెస్ట్ చేయించాను. ఇక్కడికి వచ్చే ముందు టెస్ట్ చేయించితే 132,
ఎస్ ఎస్
నేను 362
362 ఉన్న దాన్ని 132కి వచ్చిందండి.
సార్, మీకు ఇది ఎలా అనిపించింది?
అది
అంటే జస్ట్ 1 month 40 days?
40 days వాడానండి Without tablet.
40 days.
నేను డయాబెటిక్ పేషెంట్ని. నాకు ఆల్రెడీ L4 L5 surgery కూడా అయింది. లాస్ట్ ఇయర్ ఆగస్టులో సర్జరీ అయింది. సర్జరీ అయినా కానీ నాకు పెయిన్ తగ్గకపోతే నేను డాక్టర్ దగ్గరికి మళ్ళీ సర్జరీ చేసిన ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన ఏమన్నారంటే ఇంకో సర్జరీ చేయాలన్నారు. ఏంటి దీనికి సొల్యూషను, ఇలాగా సర్జరీ, నీకు వెయిట్ ఉన్నావు, ఓవర్ వెయిట్ ఉన్నావు, నువ్వు ఉండాల్సిన దానికల్లా ఎక్కువ వెయిట్ ఉన్నావు, నువ్వు వెయిట్ ఒక 10 kgs తగ్గాలి, ప్లస్ నీకు డయాబెటిక్ బాగా ఎక్కువగా ఉంటుంది, డయాబెటిక్ తగ్గాలి అన్నారు.
అంటే అప్పుడు వెయిట్ ఎంత ఉన్నారు, ఇప్పుడు వెయిట్ ఎంత ఉన్నారు?
నేను స్టార్టింగ్ ఇక్కడికి వచ్చిన రోజు 86 కిలోస్ వెయిట్ అండి. ఇప్పుడు 6 kgs తగ్గి 80 కిలోస్కి వచ్చాను. 40 డేస్లో 6 కిలోస్ హెల్దీగా
హెల్దీగా తగ్గారు తింటూ
తింటూ.
అన్నీ తింటూ. ఫస్ట్ 15 డేసే నేను నాన్ వెజిటేరియన్ తినలేదండి. తర్వాత అంతా Non veg కూడా తిన్నాను.
non veg.
ఇందులో ఈరోజు సార్ పంపించిన ఫుడ్ చాలా హైలైట్. అసలు నాటుకోడి అసలు కోకోనట్ ఆయిల్ తోటి ఇంత బాగుంటుందా అని కొత్తగా మా కజిన్ కూడా తిన్నాడండి. ఆయన కూడా అసలు చాలా బాగుంది, ఇలా ఉంటుందని అనుకోలేదు, నేను కూడా స్టార్ట్ చేయాలన్నాడు ఆయన.
Super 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 sir. అప్పుడు అంటే ఈ ప్రాబ్లమ్స్తో వచ్చారు, ఇప్పుడు మీ హెల్త్ ఎలా ఉంది, మీ బాడీ ఎలా అనిపిస్తోంది? అంటే యాక్టివ్నెస్ కానీ మనకు చాలా చేంజెస్ తెలుస్తూ ఉంటుంది కదా మనం ఒక ఫుడ్ని తీసుకున్న తర్వాత.
అవునండి.
ఈ 40 డేస్లో మీ బాడీలో వచ్చిన మార్పులు ఏంటి?
నేను ఇక్కడికి వచ్చినప్పుడు షుగర్ టెస్ట్ చేయించానండి. HbA1c చేపిస్తే 8.5 8.5 తోటి వచ్చానండి.
5.
అది నాకు సర్జరీ చేసినప్పుడు అప్పుడు 9 ఉందండి. నాకు వాళ్ళు 2 months time ఇచ్చారు. కొద్దిగానా తగ్గుతుందేమో అని నేను విశ్వ ప్రయత్నం చేశాను.
ఓకే
నాకు 0.2 తగ్గిందండి, 8.8కి వచ్చింది.
ఓకే.
2 months time తీసుకుని నేను నా సొంత diet నేను చేస్తే అంత తగ్గిందండి. అదే 40 డేస్లో 8.5 తోటి నేను సార్ దగ్గరికి వస్తే, నేను వచ్చే ముందు టెస్ట్ చేస్తే 6.5 ఉందండి.
తినకముందు 90 ఉందండి, తిన్న తర్వాత 130 ఉందండి. నాకు రెగ్యులర్గా చూసే డాక్టర్ షాక్ రిపోర్ట్స్ చూసి, ఏం చేసావు, ఎలా తగ్గింది, అసలు ఏం జరిగింది అనేది ఆయనే షాక్ తిన్నాడు.
ఓకే.
ఇలా ఇలా నేను ఒక diet వాడుతున్నానండి అన్నాను. నేను సార్ దగ్గరికి వచ్చినప్పుడు నాకు 8.5 ఉంది సార్, ఇలా మరి నేను షుగర్ ట్యాబ్లెట్ వాడదాం, మరి అంతకుముందు వాడేది కంటిన్యూ చేయనా అంటే సార్ ఏమన్నారంటే ట్యాబ్లెట్ వద్దు ఆపే అన్నారు. అయినా సార్ మీద నాకు ఫస్ట్ టైం రావడం కదా నమ్మకం
డౌట్ ఉంటుంది.
షుగర్ అలా తగ్గిపోతే ఫుడ్ వల్ల ట్యాబ్లెట్ వేయకోకుండా నేను పొద్దున రాత్రి కూడా ట్యాబ్లెట్ వేస్తున్నాను, అలాంటిది ట్యాబ్లెట్ పూర్తిగా ఆపేయమంటారేంటి అని చెప్పి నేను ఆయన మాట వినుకోకుండా ఒక 5 days tablet వేసాను.
ఓకే.
ఒక 5 days tablet వేసిన తర్వాత చెక్ చేశాను. చెక్ చేస్తే నార్మల్ కన్నా తగ్గిపోయింది అప్పటికే.
సూపర్.
తగ్గిపోతే అప్పటి నుంచి నేను ట్యాబ్లెట్ వేస్తే ఇంకా తగ్గిపోతుందని ఆ రోజు నుంచి ట్యాబ్లెట్ లేకుండా diet చేశానండి. మిగిలిన 35 days without tablet నాకు తగ్గిందండి డయాబెటిక్.
సూపర్. ఎస్, ఇప్పుడు ఎంత హెల్తీగా ఉంది?
అసలు అంతకు ముందు కన్నా కూడా బ్యాక్ పెయిన్ నేను నుంచోడానికి ఇబ్బంది పడేవాడినండి కొద్దిగా.
బ్యాక్ పెయిన్ తగ్గిందా?
ఇప్పుడు నాకు వెయిట్ తగ్గడం వల్ల నా బాడీ ఫ్రీ అయిందండి, ఎక్కువసేపు నుంచోగలిగానండి.
ఓకే ఓకే.
నిన్న 2-3 అవర్స్ వరకు నేను షాపింగ్ కూడా చేశాను, అంతసేపు నుంచోగలిగాను. అంతసేపు అసలు నుంచోలేకపోయాను. ఒక 20 minutes 30 minutes నుంచుంటే ఎక్కడైనా కూర్చోవాలి, ఏదో ప్లేస్ చూసుకుని కూర్చునేవాడిని. కానీ అసలు నేను 3 hours non స్టాప్గా తిరిగాను, నాకేం ఇబ్బంది కలగలేదు, హ్యాపీ అండి.
సూపర్ అండి. సీరియస్లీ చాలా చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది ఇవి చెప్తుంటే మీ మాటల్లో. అంటే షుగర్ కానివ్వచ్చు అండ్ ఫస్ట్ స్టాండింగ్ పొజిషన్ కానీ ఇవన్నీ కూడా ఎంత బాగుంది అనేది. అండ్ నేనైతే ఇంకా ఇంకా యాక్టివ్గా అయ్యి ఇంకా చాలా హెల్తీగా పరిగెత్తాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much sir. అసలు అంటే చాలామంది రకరకాల ప్రాబ్లమ్స్తో వస్తూ, చాలామంది రకరకాల ప్రాబ్లమ్స్తో వస్తుంటారు. సో అంటే లైక్ ఇవన్నీ కూడా ఇప్పుడు సార్కి వచ్చేది 352నా?
ఇది 362
362
362.
ట్రైగ్లిజరైడ్స్.
సార్ అసలు అది దేనివల్ల వస్తుంది?
జంక్ ఫుడ్స్ అండి.
అంటే మీరు ఒకప్పుడు జంక్ ఫుడ్స్ తినేవాళ్ళు, ఈ నూడిల్స్, పిజ్జాస్,
రకరకాల ఆ! ఆ!
అన్నీ
KFC, fried
ఆ!
అసలు మొత్తం
కదా.
అన్నీ ఇంక వదిలేయండి. ఒక పొలిటికల్ లీడర్ ఇతను.
ఓకే,
తప్పదు. పొలిటికల్‌లో ఉన్న వాళ్ళకి ఇయన్నీ చెప్పుకోకూడదు.
పార్టీస్. మరి ఇప్పుడు అన్నీ తగ్గించారా?
<chuckles> అన్నీ అన్నీ
ఏమండి
తగ్గించారా?
అన్నీ లేవు.
అన్నీ అసలు ఏ ఓన్లీ డైటేనండి సార్, డైటే.
ఏమి లేవు.
అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఆ!
అది లేకపోతే నాకు ఎలాగా నేను నాకు కంగారు వస్తుంది.
ఇంకోటేంటంటే నాకంటే ఎక్కువ పబ్లిసిటీ ఏలూరు నుంచి వేరే వాళ్ళు ఏంటి పలానోళ్ళు ఇచ్చామంటే మాకెందుకు ఇవ్వలేదు. ఎందుకంటే మాకు ప్రాపర్ కదా అక్కడ. అంతేలే బయటోళ్ళకి ఇస్తావు. ఇంట్లో వాళ్ళకి ఇవ్వవు. ఈ అలుగుళ్ళు ఎక్కువే.
మరి మీరు రావాలి కదా, ఆరోగ్య డైట్ దగ్గరికి రావాలి కదా.
<laughs> రారు.
సో అనేది అంటే ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల ఎక్కువగా అది వస్తుంది. సో సార్ దానివల్లే బ్యాక్ పెయిన్ కూడా ఉంటుందా?
ఆ! ఈయనకి ఆల్రెడీ ప్రాబ్లమ్ ఉంది. ఎందుకంటే కొన్ని కిలోమీటర్లు చాలామంది కొన్ని కిలోమీటర్లు డ్రైవింగ్ చేస్తూ ఉంటారు.
ఓకే
అది లోడ్ పడిపోద్ది. ఉదాహరణ నేనే. ఇప్పుడు ఈయన ఏదైతే చెప్తున్నాడో 2017కు ముందు నేనే.
ఓకే.
అయన్నీ నాకు తగ్గినాయి. అందుకే ఈయన చెప్తుంటే సింపుల్‌గా తీసుకున్నాను అనమాట. బ్యాక్ పెయినా? ఓకే. నాలో నేను చూసుకునేవాడిని.
<laughs> ఆ షుగరా ఓకేలే, అది మన దగ్గరే పోదా
ఒకప్పుడు ఒక షుగరా? ఆ! బరువా?
అన్నీ తీసేద్దాం అనేవాళ్ళండి ఆయన. నేను ఇవన్నీ చెప్తే రిపోర్ట్స్ అన్ని చూసి తీసేద్దామంటే
అది
సార్? ఒకసారి మిమ్మల్ని నించోబెట్టి షుగర్, thyroid,
ఎలా తీసేద్దాం
అందరికి దెబ్బరా
పీసీఓడి ఇలా క్రికెట్ బాల్ చేసి కొడుతుంటారు కదా, అలా చేయాలని ఉంది సార్ ఒకసారి మీతో.
కొట్టడమే. మంచి మంచి ఐడియా. షుగర్ బాల్ ఎక్కడికే బౌండరీ అవతలకి వెళ్ళిపోయింది అక్కడికే. ఓకే, ఈయన మాట్లాడుతుంటే ఒక మంచి థాటు.
సూపర్.
ఎలాగంటే అందరూ డబ్బులు సంపాదించేస్తున్నారు, మంచి కారు కొంటారు. ఆ కారుకి నెల అయినప్పటికీ ఆ ఇంజిన్ ఆయిల్ మార్చడానికి వెళ్తారు అక్కడ. మళ్ళీ ఆ ఇంజిన్ ఆయిల్లో కూడా ఏ కంపెనీ ఆయిల్ కొంచెం కాస్ట్లీదే. అంతేకాని ఆ కారు కొనడానికి ఇన్ని సంవత్సరాలు మనం కష్టపడ్డాం, మన లోపల ఇంజిన్ ఆయిల్ లోపల మన పార్ట్లు ఏమేమి డ్యామేజ్ అయినాయో కూడా వీళ్ళు తెలుసుకుంటలేదు. కారుకు ఇచ్చినటువంటి ఇంపార్టెంట్ మనం మన మనిషికి ఇవ్వట్లేదు.
ఎస్ ఎస్
మనం కారు నెల నెల తీసుకెళ్తాం, సర్వీసింగ్ చేస్తాం. ఆ కష్టపడి కారు కొన్నటువంటి నువ్వు నీ బాడీని సర్వీసింగ్ ఇవ్వట్లేదు. సర్వీసింగ్ చేయి. ఆటో గ్యారేజ్ కాదు, ఆరోగ్య గ్యారేజ్ ఉంది ఇక్కడ, ఆరోగ్య డైట్ గ్యారేజ్ ఉంది. నేను ఒకటి ఉన్నాను అక్కడ, మీరు అర్థం చేసుకోండి. అంటే నువ్వు మాట్లాడుతుంటే నాకు ఒక థాట్ ఒకటి వచ్చింది అన్నమాట. ఇన్ని కష్టపడ్డాడు, ఇంత ఎన్ని హాస్పిటల్ తిరిగాడు ఆయన చెబుతూ ఉంటే నాకు ఆ రోజునే నేను కనిపించేశాను. 2017కు ముందు నేను నా క్యారెక్టర్ కనిపించి ఒక మంచి క్యారెక్టర్, అందుకే ధైర్యంగా చెప్పాను అనమాట. షుగర్ తగ్గిపోద్ది, ట్రైగ్లిజరైడ్స్ కూడా తగ్గిపోద్ది. ఎందుకంటే నా వెనకాల ఉన్న, నేను ఎందుకు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నానంటే నా గ్యారేజ్లో, నా ఆరోగ్య గ్యారేజ్లో ఉన్నటువంటి న్యూట్రిషనిస్టులు కానీ, డైటీషియన్లు కానీ, వంట చేసే చెఫ్లు కానీ, అక్కడ అంట్లు తోమిన వాళ్ళందరూ కూడా నన్ను ప్రోత్సహించి ఎంతో నవ్వుతూ హ్యాపీగా, అంటే ఇది కూరగాయలు కొనే దగ్గర నుంచి వీళ్ళ కడుపులోకి వెళ్ళేంత వరకు కూడా, వండిన తర్వాత మీ ఇంటికి తెచ్చేవాడు, పొద్దున్న మీ ఇంటికి తెచ్చుకొచ్చాడు, ఎంత హ్యాపీగా ఉంటాడని కుర్రాడు.
అసలు ఫుల్.
నమస్కారం పెట్టేసి ఇదిగోండి సార్ అని చెప్పేసి ఉదయం ఇవాళ 8:30కి వెళ్ళిపోయింది ఫుడ్. అందరూ ఎవరైనా నీరసంగా ఉన్నారంటే అని ఆపేస్తాం, ఒంట్లో బాగాలేదా వద్దు, కొయ్యొద్దు. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీతో మనం ఇవ్వాలండి అక్కడ.
ఎస్, ఎంత పాజిటివ్ ఇస్తే అంత హెల్తీగా ఉంటారు.
పాజిటివ్ అంత హెల్తీ. ఇప్పుడు నేను ఇచ్చేది నెగిటివ్ తిట్టుకుని ఇచ్చేళ్ళారా అని అన్నాను అనుకోండి, పని చేయదు. ఇప్పుడు బయట జరుగుతుంది అదే జరుగుతుంది. మన ఆరోగ్య గ్యారేజ్ రండి, రిపేర్ చేయించుకొని వెళ్ళిపోండి.
అన్ని రకాల రిపేర్లు ఇక్కడ చేయబడి
అన్ని రకాలు కాదు, కొన్ని రకాల రిపేర్లే చేయబడతాయి
ఆరోగ్య డైట్ గ్యారేజ్లో కొన్ని రకాల రిపేర్లు చేయబడ్ను పర్మనెంట్గా.
పర్మనెంట్గా. ఎస్.
సూపర్. సో ఖచ్చితంగా అందరికీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. And all the very best. Me health ఇంకా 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 మంచిగా అవ్వాలి, ఇంకా యాక్టివ్గా రెడీ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you.
Thank you so much. Thank you sir. So చూసారు కదా, ఖచ్చితంగా ఇక్కడికి రండి, మీకున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపించుకోండి, చాలా హెల్తీగా రెడీ అయిపోండి.